ఓం విశ్వకర్మ గురవే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. కర్ణపర్వంలోని పన్నెండవ భాగానికి స్వాగతం. సంజయుడు ధృతరాష్ట్రునికి ఈ యుద్ధరంగం లోపల జరిగిన విషయాలన్నీ ఇట్లాంటిగా తెలియజేస్తున్నాడు. ఆ శారధృతుడు, అశ్వత్థాముడు దుర్యోధనుని ఈ విధంగా అన్నారని తెలియజేస్తున్నాడు. అనగను శరాధృతుండు ఘనభూవరుణ్ణి చూసి గ్రక్కున బలికి మాను మిరన రంగంబును పూనుమి పాండవుల మైత్రి పృథ్వీలో భూపా. దుర్యోధన, యుద్ధం చేయకు, నువ్వు యుద్ధమును మానుకొని పాండవులతోటి మైత్రి అయ్యని ఇట్లాంటిగా ఆ శారాధృతుడు దుర్యోధనునితోటి ఈ విధంగా అన్నాడు. జయము నీకిలగాదు మనమున నీ వెర్రి భ్రాంతియు మానియు ఇచట కావరమున నీవు తిరుగక పూనియు మేమనేటి మాట మానితే సుఖము. దుర్యోధన, నువ్వు ఎన్ని రోజులు కర్ణుని పట్టుకొని యుద్ధం చేసినా కానీ నువ్వు మాత్రం ఈ యుద్ధరంగం లోపల గెలుపన్నది నీకు రాదు. ఆ పాండవులే గెలుస్తారు, పాండవులే ఈ విజయమును పొందుతారు. నువ్వెందుకు వాళ్ళతో పగగోరి ఇట్లాంటిగా యుద్ధం చేస్తున్నావు? నువ్వు వెళ్ళి ఆ పాండవులతోటి మైత్రిని ఇట్లాంటిగా కోరుకో, మైత్రి అయ్యు నువ్వు అని ఆ శారధృతుడు దుర్యోధనతోటి యుద్ధరంగం లోపల ఈ విధంగా అన్నాడు. ఏమన్నను నే వినను అముక నాతోటి మీరదురుట ఏమి పూనియు మీరందరూ ఇలా పోరున భయముంటే సనుడి పాండవ పక్షం. ఎన్ని విధాలుగా శారధృతుడు యుద్ధరంగం లోపల దుర్యోధనునికి యుద్ధం మానని తెలిపినప్పటికీ నేను వినను, నీ మాట నేనెందుకు వినాలా, మీరేమన్నా చెప్పుండి, నేను మాత్రం యుద్ధమే చేస్తా కానీ పాండవులతోటి మైత్రి నేను చెయ్య. మీకు అట్లా ప్రాణభయం ఉంటే మీరు కూడా వెళ్ళి ఆ పాండవ పక్షంకి వెల్లుల్లి అని దుర్యోధనుడు శారధృతుణ్ణి ఈ విధంగా అన్నాడు. నా తమ్ముని దుశాసనుని ఆ పాపాత్ముండు ధరను వేసియు త్వరగా తీసియు రుధిరము ప్రాశన చేసియు మేయి నిండా పూత పూసెను వేగా.
ఆ దుర్మార్గుడు దుష్టుడు భీముడు నా తమ్ముడైనటువంటి దుశ్శాసనుణ్ణి ఈ యుద్ధ భూమి లోపల పడేసి వాని రక్తమును తాగిండు. తాగి తన శరీరానికి ఇట్లాంటిగా పూసుకున్నాడు. శరీరం అంతా పూత పూసుకున్నాడు ఒక రాక్షసుని మాదిరిగా. అటుగాక పతిత కేశములు రుధిరంబున దడిపి ముడి వేసితే సకల భూపతులెల్లను చూసిరి ఈ సమయము గూడు మనుటా వీతమ మీకు. రక్తమును తాగిండు నా తమ్ముంది, ఆ శరీరానికి తన శరీరానికి పూసుకొని రక్తం తీసుకెళ్ళి ఆ ద్రౌపది తల వెంట్రుకలను తడిపి ముడివేసి వచ్చిండు. అటువంటి దుర్మార్గుణ్ణి నేను ఈ యుద్ధరంగం లోపల సంహరించాలని అనుకుంటున్నా. ఇటువంటి సమయం లోపల నువ్వు నాకు వాళ్ళతోటి సఖ్యత చేయమని, మిత్రుత్వం చేయమని ఇట్లాంటిగా నువ్వు నాకు చెప్తే ఇది మంచిదేనా? ఈ మాటలు మంచిదేనా మీరు చెప్పేటి అని ఆ శారదృతుణ్ణి దుర్యోధనుడు అన్నాడు. భీష్మద్రోణులు కపటులు మడిచిరి రణరంగమందు రాజుల సరిగా మరి ఏడక్షౌనీల సైన్యము భువిలో ఇలా దగ్ధమాయ భూవర వినుమా. భీష్ముడు ద్రోణాచార్యుల వారు కపట యుద్ధం చేసిండు. కపట యుద్ధం చేసి రాజుల సరిగా వాళ్ళు కూడా చనిపోయిండు. నా ఏడు అక్షౌనీల సైన్యం కూడా యుద్ధరంగం లోపల పోయినరు, మునిగిపోయినరు. నేను ఏమనాలా? ఇప్పుడు మీరు నన్ను వాళ్ళతోటి సఖ్యత చేయమని ఇట్లా ఎప్పుడు మంచిదేనా? కర్ణుడు నా జయకర్త ఊర్విలో నాకు జయమునిచ్చు ఊరికే నన్ను సారెకు రణమును మానని నేర్పుతో మీరలనుటా సోద్యమిందు. మీరు అనే మాటలతోటి నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తున్నది. ఈ కర్ణుడు ఈ యుద్ధరంగం లోపల యుద్ధం చేసి పాండవులను సంహరించి నాకు జయమును ప్రసాదిస్తాడు. మీరు ఎందుకయ్యా మీరు మాటి మాటికి వచ్చి ఈ యుద్ధరంగం లోపలికి వచ్చి దుర్యోధన యుద్ధం మానుకో, దుర్యోధన యుద్ధం మానుకో అని మీరు మాటి మాటికి నాకెందుకు చెప్తున్నారు ఇవన్నీ? మీకు చేతగాకపోతే మీరు కూడా ఆ పాండవ పక్షమే వెల్లుల్లి. పగతుని నేనే మనీల లోపల అడుగబోదు ఈనుని విధము ఇలా లోపల పాండవులు కనుమాకు ఏమి యవ్వును ఇక మీరనుట.
ఆ పాండవుల పగదారిని నేను, నా పగదారి వాళ్ళు పాండవులు, వాళ్ళని ఎట్లా నేను పోయి అడగాల? నాకు చిన్నతనం అనిపించదే? నాకు చిన్నతనం అనిపిస్తుంది, నేను ఎందుకు పోయి అడుగుతా? మరి ఆ పాండవులకు మాకేం సంబంధం ఉన్నది, వాళ్ళు మాకేమవుతారని వాళ్ళకు రాజ్యం ఇయ్యాల నేను. మీరు మాటి మాటికి ఇట్లాంటిగా వచ్చి యుద్ధరంగం లోపల వచ్చి నాతోటి ఈ మాటలు మాట్లాడకుండా అని ఆ దుర్యోధనుడు కొంచెం కోపంతో శారదృతుణ్ణి అశ్వత్థాముని ఈ విధంగా అన్నాడు.
మహారాజుకు వారలకేమి సంబంధమిందు వెర్రుల రీతి
తేపకు వారల సెలిమి నా తోడను బలికెదరు నాకమునందు. ఆ పాండురాజుకు పాండవులకు ఏమైనా సంబంధం ఉన్నా ఏమాత్రం సంబంధం లేదు. మీరు మాటి మాటికి యుద్ధ రంగం లోపలికి వచ్చి యుద్ధం మాను, వాళ్ళతోటి మిత్రుత్వం చెయ్యు, వాళ్ళతోటి కలిసి రాజ్యం మేలుకొని వాళ్ళు మీరు ఇట్లాంటిగా మీరు మాటి మాటికి ఎందుకు చెప్తున్నారు నాకు అని ఆ దుర్యోధనుడు ఈ విధంగా అన్నాడు.
ధృతరాష్ట్రునికెముడు తమ్ముడా ఇలవాయుజుండు మాకు కాకన విను
వాసవుడు మాకేమవ్వను ఈ సమయము చెప్పుడంత ఇక ఇలా వినుడి. మా తండ్రి గారికి ఆ ధృతరాష్ట్రునికి యముడు ఏమన్నా తమ్ముడవుతాడా? ఆ వాయుదేవుడు మాకేమన్నా కాకనా? ఇంద్రుడు మాకేమవుతాడని ఇంకా ఈయన నేను చెప్పే మాటలని ఇట్లాంటిగా అంటున్నాడు.
అశ్విని దేవతలు అరయంగ ఏమౌను
ఎందుకు రాజ్యంబు ఇలను మీరు పంచి ఇవ్వమని పలుమారు అడిగేరు ఇందునే ఈ నున్ని ఇలనుగాను. మరి అశ్విని దేవతలు ఏమవుతారు? ఆ పాండురాజుకి ఏం కానప్పుడు మాకేమవుతారని మాటి మాటికి మేము మీరు వచ్చి నన్ను రాజ్యమీయుల్ని రాజ్యమీయుల్ని అని ఇట్లాంటిగా మాట్లాడతారు. నేను ఎందుకు ఇయ్యాలా? వాళ్ళకు మాకేమైనా సంబంధం ఉన్నదే? నేను ఇయ్యా.
పాండు మహారాజు పాయను స్వర్గంబు
మా వంశము వీరు మైలుగారు అందుకు నేనిలరకుడి వేల్పు సరణిని ఇవ్వను మీరు సంగరమును. ఆ పాండురాజుకు వాళ్ళకేం సంబంధం, వాళ్ళకు మాకు ఏం లాంటి సంబంధం లేదు. మీరు ఎంత చెప్పినా మీరు ఎంత బతిమిలాడినా కానీ ఇంత భూమి కూడా వాళ్ళకి ఇచ్చేది లేదని కరకండిగా ఆ దుర్యోధనుడు అశ్వత్థామునితోటి శారదృతునితోటి ఈ విధంగా అన్నాడు.
చేసెద జయమెవరికైనను
అముక నాకు చింతలేదు అరమొరలేక
చేయుడి రణమును మీరలు కానిపోని జయంబు
కడకును మహాత్మా.
యుద్ధరమే యుద్ధమే చేస్తా. ఈ యుద్ధం లోపల ఓలన్నా గెలని, ఎవరన్నా ఒకళ్ళు గెలిచేటోళ్ళే కదా. నాకు ఎట్లయినా ఏం అభ్యంతరం లేదు, గెలిచినా నయమే గెలకపోయినా నయమే, మీరు యుద్ధం చేసేది ఇట్లా చెయ్యండి, ఎట్లా చేయను అట్లాంటిగా మీరు మెదలు యుద్ధం చేయండి అని ఆ ద్రోణాచార్యుల కుమారుడైనటువంటి అశ్వత్థాముని శారదృతిని ఈ విధంగా అన్నాడు.
అనగను అందరు సావదై వసుధలు అస్త్రశస్త్రముల ఇలబూని
అముక నిలిచిరి పోరను బేరిఘోషలుగా బాగుగనచట. మీరు యుద్ధం చేయండి అయ్యా, మీరు నాకు చెప్పకుండి ఆ జయం అవుతుందా పోతుందా, అయితే కానీ లేకపోతే లేదు అని ఇట్లాంటిగా అనేసరికి ఎక్కడోళ్ళు అక్కడ సప్పుడు యొక్క ఊరుకొని శాపబాణాలను తీసుకొని ఆ యుద్ధరంగం లోపల నిలబడ్డారు. అప్పుడు ఆ బేరిఘోషలు ఇట్లా ఘనంగా మోగుతున్నాయి.
అనగను ఇటు రణమందున ఘనవీరుడు భానుసుతుడు గాండీవపాని
సనిరి నిల్చిరి బేరిఘోషలు జననాథ పలికే జగదీశుడు తా. ఇక ఇక్కడ యుద్ధరంగం లోపల ఆ కర్ణుడు చాపబాణాలను తీసుకొని యుద్ధరంగం లోపల నిలబడ్డాడు.
సావధనొందు మీ పార్థ వేవేగము భానుసుతుడు విడిచేటి శరముల్
నీవిక లక్ష్యం బుంచియు ఈ వ్యాళ్ళ తునిమి జయము బొందుమి త్వరగా. ఆ సమయం లోపల పరమాత్ముడు అంటుడు, అర్జున, ఆ కర్ణుడు శాపబాణాలు తీసుకొని యుద్ధం లోపలికి వచ్చి నిలబడి ఉన్నాడు యుద్ధం చేయటానికి. మరి నువ్వు శ్రద్ధగా ఇట్లాంటిగా యుద్ధం చేయాల, యుద్ధం చేసి ఆ కర్ణుని ఎలాగైనా సంహరించాలని ఆ కృష్ణమూర్తి అర్జునునితోటి అన్నాడు.
కర్ణసారథి
శైల్యభూపాతి కర్ణసారథి శైల్యభూపాతి పార్థారథమునా కావ శ్రీపాతి రామ రామ ఓ రామ రామ ఓ సీతారామ ఓ కర్ణసారథి శైల్యభూపతి. అటుని కర్ణుని సారథి ఎవరు? శైలుడు. ఇక మరి ఇక్కడ అర్జునుని సారథి ఆ పరమాత్ముడు. అగ్ని సూర్యుడు నభము సముద్రుడు
అగ్ని సూర్యుడు నభము సముద్రుడు మేరు మందారమిట్లు అగుపాడు. రామ రామ ఓ సీతారామ ఓ రామ రామ ఓ సీతారామ ఓ.
అగ్నిదేవుడు సూర్యభగవానుడు యుద్ధం చేసినట్టు, మరి ఆకాశము సముద్రుడు యుద్ధం చేసినట్టు, మేరు మందారాలు ఆ పర్వతాలు యుద్ధం చేసినట్టు అట్లాంటిగా అనిపిస్తున్నది అక్కడ. అంటే ఈ కర్ణుణ్ణి ఆ అర్జునుని చూస్తే
ఉభయాంగము పూర్ణ తేజము, ఉభయాంగము పూర్ణ తేజము శరీ సమానము బలు పరాక్రము. రామ రామ ఓ సీతారామ ఓ రామ రామ ఓ సీతారామ ఓ.
ఇద్దరి బలబలాలు కూడా సరి సమానంగానే ఉన్నాయి. కర్ణుంది అటు అర్జునుంది కూడా.
కొందరు పార్థును బొగిడిరి, కొందరు రవిసుతుని చాలా కోరికతోను కొనియాడిరి. కథన భూమిలో వారందరూ నిలిచిరంత అంబుది వలెను.
కొందరు కర్ణుడే వీరాది వీరుడు అంటున్నారు, కొందరేమో అర్జునుడు వీరాది వీరుడు అంటున్నారు. ఇట్లాంటిగా యుద్ధం చేయడానికి అక్కడ సముద్రం మాదిరిగా అక్కడి వాళ్ళు ఇక్కడి వాళ్ళు నిలబడితే సముద్రం ఏ మాదిరిగా ఉంటుందో ఆ మాదిరిగా సైన్యంతో ఇటు కర్ణుడు అటు అర్జునుడు ఈ విధంగా నిలబడి ఉన్నారు.
రణగర్జన వినిశేషుడు పనులనొక చోట ముడిచి పర్వత జలదుల్ మనమున కంపమొందెను అనుమానము లేక సేనాటిటు కలిసే.
ఆ రణభూమి లోపల అక్కడ సప్పుడుకు ఆ శేషుడు తన పడగలన్నింటిని కూడా ముడుచుకొని ఉన్నాడు. పర్వతాలన్నీ గడగడగా వణుకుతున్నాయి, సముద్రం నీళ్ళన్నీ ఇట్లా అల్లకల్లోలంగా ఉన్నాయి. అప్పుడు ఏ అనుమానం లేకుండా అక్కడి వాళ్ళు ఇక్కడి వాళ్ళు యుద్ధం చేస్తున్నారు.
రణభూమి భయంకరమాయ, రణభూమి భయంకరమాయ శరమూలు నభమేర్పడాదాయ రణభూమి భయంకరమాయ.
ఆ రణభూమిని చూస్తే చూడబుద్ధి కాకుండా భయంకరంగా ఉన్నది. ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలు, శవాలు పడిపోయినాయి, గుర్రాలు పడిపోయినాయి, ఏనుగులు, రథాలు, సైనికులు, రాజులు ఎందరో మంది అక్కడ పడిపోయినారు.
అతి రౌద్రము నా శాపము దీసుక హానాలంబు విడిచేను ప్రళయాగ్ని చందంబు రణభూమి భయంకరమాయ.
ఆ రణభూమి చాలా భయంకరంగా కనిపిస్తున్నది. అనలమంటే అగ్నిబాణమును విడిచిండ్రు అక్కడ.
బుగ బుగామని పొగాలెగయ్యాగా దగా దగా గణితము సేనా పడే నరావరారణ రంగమున బుగ బుగామని పొగాలెగియాగా. ఆ అగ్నిబాణమును ఈ కర్ణుడు ఇడిస్తే అక్కడ ఆ నిప్పులు కాకుండా వెళ్ళి సైన్యమును ఇట్లాగా కాలుస్తున్నది. కాని పార్థుడు చేకొని మేఘాస్త్రము నాను, కాని పార్థుడు చేకొని మేఘాస్త్రము నాను భేదించే శరంబు ఇలపై పడే గణ పరుషంబు పడే నరవర రణరంగమున. అప్పుడు ఆ అగ్నిబాణమును చూసినటువంటి ఈ అర్జునుడు మేఘాస్త్రం విడిచి ఆ వర్షమును కురియించాడు. కురిస్తే అక్కడ ఆ మేఘాస్త్రమ మేఘాస్త్రం చేత అగ్నిబాణం చల్లారింది. వైలత్రా మిడిచే కర్ణుండు వజ్రాశరాముతో తురిమే పార్థుండు వైలత్రా మిడిసే కర్ణుండు. వైలత్రం అనే బాణం విడిచిండు ఎవరు? కర్ణుడు. మరి దానికి సమా సమాధానంగా వజ్రశరమును విడిచిండు ఎవరు? అర్జునుడు. విడిచే కర్ణుడు సాగరంబు పృథ్వీ జలమయి దోచు చందంబు విడిచే కర్ణుడు సాగరంబు. ఆ కర్ణుడు బాణమేస్తే ఆ యుద్ధ భూమి లోపల అన్నీ నీళ్ళే అయిపోయినాయి. ఎక్కడ చూసినా కానీ నీళ్ళే కనిపిస్తున్నాయి. మహిషాసూరుని శరము వేగ వక్రాములు తెరిచి మృంగు కథనామున మహిషాసూరుని శరము వేగ సాధించు పార్థుండు యుక్తి విడిచే నరనాథ బలు క్రూర శక్తి మహిషాసూరుని శరము వేగ. ఆ కర్ణుడు మహిషాసురుని యొక్క బాణమును వేస్తే ఆ బాణము సైనికుల్ని మింగుతున్నది ఇట్లాంటిగా. అప్పుడు ఎవరు ఈ కర్ణుడు యుక్తి చేత తెలివి చేత క్రూరమైన శక్తిని బాణమును విడిచిండు. మితిలేని బహుపాతకములు మితిలేని బహుపాతకములు నామాస్మరణ చేయిలగాలు కూలు మితిలేని బహుపాతకములు. ఎన్నో పాతకాలు చేసిన వారందరూ కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేత ఆ పాతకాలన్నీ కూడా పోతాయి. ఈ రీతి పార్థుడు శరములెల్లా ఈ రీతి పార్థుడు శరములెల్ల తృణమునాను దృంచగను వీరులెల్లా. భయకంపమున బలికేదారు వీరే సరి వీరు లెచ్చట లేరు. ఈ రీతి పార్థుడు శరములెల్ల.
ఆ కర్ణుడు వేసిన బాణాలన్నింటిని కూడా ఈ అర్జునుడు వాటినన్నిటి ఎదుర్కొంటున్నాడు. దానికి ప్రతిగా బాణాలను వేసి అవిటిని అవిటితోటి అపాయం జరగకుండా తన సైన్యమును తనను తాను ఇట్లాంటిగా కాపాడుకున్నాడు. ఇలా ఇద్దరి యొక్క యుద్ధంను చూసినటువంటి సైనికులు రాజులు చాలామంది భయపడుతున్నారు. అబ్బా, ఇటువంటి వీరులు వీళ్ళిద్దరు అటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా మూడు లోకములందు లెంకినా కానీ దొరకరని ఆ యుద్ధరంగం లోపల ఇట్లాంటిగా మాట్లాడుతున్నారని సంజయుడు ధృతరాష్ట్రునికి ఈ విధంగా తెలియజేసిండు.
అనే జనులతో గణకృష్ణుడు మనమునా మీరు భయపడకుడి గనులిరువురును అనవుగనే సమయము చూసెద ఇలా లోపల ఎందరుందురో ఈ జగమందు.
అప్పుడు కృష్ణమూర్తి అక్కడ అంటున్నాడు, నేను సమయం చూసి అన్ని విధాలుగా నేను తగు విధంగా నేను చేస్తా దాన్ని. మరి ఈ ప్రపంచం లోపల ఈ జగమందు మరి ఈ యుద్ధరంగం లోపల ఎందరు బతికుంటారో ఎందరు చనిపోతారో అది మాత్రం ఇప్పుడే మనం చెప్పలేమని ఇట్లాంటిగా ఆ యుద్ధరంగం లోపల అన్నాడు.
శశి సూర్యుల వల వీరులు దురమునాశర వృష్టి కురిపించగా ధర దిక్పాలకులు అఖిల నిర్జరులును దినకరుడు భయమొందగను.
శశి సూర్యులు, చంద్రుడు సూర్యుడు వీళ్ళిద్దరు యుద్ధం చేస్తే ఏ మాదిరిగా ఉంటుందో అదే మాదిరిగా ఉన్నది. అక్కడ చూసినటువంటి దిక్పాలకులు దేవతలు చాలా భయపడుతున్నారు.
ఘనభయంబున పారిరాత్మ శరముల్ గాండీవమున కర్ణుడు జననాథ జపించి వేశనప్పుడు చూసెనింద్రుడు.
ఇట్లాంటిగా యుద్ధరంగం లోపల కర్ణుడు అర్జునుడు యుద్ధం చేయంగా కర్ణుడు బాణమును మంత్రించి ఆ కోదండం మీద పెట్టిండు, పెట్టి అర్జునుని మీద ప్రయోగిస్తున్నాడు.
భయకంపమున నిర్జరులు ఈ బాణంబుతో పార్థుని జయమును తీరెననగా
దేవతలందరూ అంతర్మందు ఉన్నటువంటి దేవతలందరూ చూస్తున్నారు. ఇక మాత్రం అర్జునుడు ఈ బాణంతో మాత్రం తప్పకుండా అక్కడ మరణిస్తాడు. ఆ అర్జునుడి యొక్క గెలుపు అన్నది పోయినట్టే కదా అని ఇట్లాంటిగా దేవతలు ఆ అంతరమందు గుసగుసలాడుతున్నారు.
నిర్జర గురుడు దేవేంద్రునితోననే విజయునిగా వరాజీవనేత్రుడు దురమున వర్ణించగ ముందర నీవాశరమును చూసి వ్యాజబడుటని నిగమాను సురవరం.
ఆ దేవతల గురువైనటువంటి బృహస్పతి ఇదంతా కూడా చూసి, ఇంద్ర నువ్వెందుకు భయపడతావు? అర్జునుని కాపాడటానికి అతని రథము మీదనే పరమాత్ముడు ఉన్నాడు కదా, ఆ శరమును తప్పకుండా తప్పదీశాడు, నువ్వు చూడని ఇంద్రునితోటి బృహస్పతి ఇట్లాంటిగా అన్నాడు. సురవర విను శ్రీహరి కృపాతో, సురవర విను శ్రీహరి కృపాతో దుర్ధరా క్లేశమూలమితంబు అరదుగా నాశనమౌ అమారులు విను అక్షయమున్న విదాంబు సురవర విను శ్రీహరి కృపాతో. ఆ పరమాత్ముని కరుణ వలన దయ వలన దేవతలందరూ కూడా ఇట్లా శాశ్వతంగా ఉండిపోయిండ్రు. అతని కరుణ లేకపోతే ఎవరు కూడా ఉండరు. తప్పకుండా అర్జునుడిని కాపాడేటోడు ఆ పరమాత్ముడే అక్కడ ఉన్నాడు, నువ్వెందుకు భయపడతావని ఆ సురగురుడు అంటే బృహస్పతి ఇంద్రునితోటి అంటున్నాడు. శృతి శాస్త్రంబులు నీ వినావ మితి శాతాను కనులాగనావా సురవర విను శ్రీహరి కృపతో. శృతులయందు శాస్త్రాలయందు ఇట్లాంటిగా రాసే ఉన్నది. ఆ పరమాత్మని కృపతోటి దేవతలు సజీవంగా అంటే శాశ్వతంగా ఉండిపోయి ఉన్నారు. నువ్వు ఇవన్నీ చూస్తలేవా? నువ్వు వింటలేవా శాస్త్రాలు?
ఇలలో బ్రహ్మాదులకు తెలియదు ఇప్పుడు ఈశ్వరి మాయా. కనుగొను విజయుడు కడతేరేటి గతి కదానములో సురారాయ. ధృతి నిలుపుడి మానసామందు కౌతుకమును గనుగొనుడిందు ధృతి నిలుపుడి మానసమందు.
ఆ పరమాత్ముని మాయ బ్రహ్మ హరిహర బ్రహ్మాదులకు కూడా తెలియనటువంటిది, వాళ్ళు కూడా తెలుసుకోలేరు. ఇప్పుడు ఆ పరమాత్ముడు ఎట్లా కాపాడుతాడో నువ్వు చూసుకుంటానే ఏరు. కడతేరేటి మార్గం ఆ పరమాత్ముడు తప్పకుండా వేస్తాడు, నువ్వెందుకు భయపడతావు? చూడు ఆ యుద్ధ రంగమును అని ఆ బాణం వెళితేమి అవుతున్నది. ఆయనను ఏమన్నా సంవరించిందా ఇప్పుడే? అతని మాయ ఏలాంటిగా ఉంటుందో నువ్వు ఇప్పుడు చూడు, తప్పకుండా కాపాడతాడని ఆ బృహస్పతి ఇంద్రునితోటి అన్నాడు.
అనగా కర్ణుడతి క్రోధంబునా కర్ణుడతి క్రోధంబున మహాశరంబును వేగా కొనే కరమున పూజించి నృపులు గణ కోదండముపై బాగా యోచన చేసి వీరుడందు దిశాలెల్లను కంప ముందు యోచన చేసి వీరుడందు.
ఆ గొప్ప బాణమును కోదండ మీద పెట్టి మంత్రపూర్వకంగా దాన్ని ప్రయోగించాడు. అప్పుడు దేవతలందరూ కూడా దశ దిశలన్నీ కూడా గడగడ వణుకుతున్నాయి.
శరమీడే నరవరగటితాము శరమీడే నరవరగటితాము దురధర తిరుగు నభము అంబరాము శరమీడే నరవరగటితాము.
ఆ బాణమును ఇడిసబెట్టిండు కర్ణుడు. అప్పుడు అది తిరుక్కుంటా తిరుక్కుంటా ఇట్లాంటిగా వెళ్తే, సప్పుడు చేసుకుంటా వెళ్తే భూమి మరి ఆకాశం గిరగిర తిరుగుతున్నాయి.
దివ్య ప్రచండ కాలు నీ దండ శరమాకీల బ్రహ్మాండము గాల్చేటి ప్రభా నిండా దివ్య ప్రచండ కాలు నీ దండ.
యమధర్మరాజు చేతిలో ఉన్న పాశం వలె దండం వలె దగదగా మెరుస్తూ నిప్పులు కాకుతూ ఆ బాణము ఇట్లాంటిగా వెళ్తున్నది అర్జునుని సంవరించటానికి.
శరగర్జానాము విని సురగణాము పారగా విజయుని శిరాము తెగునాని సుయోధన నిత్యాయాము శరగర్జానాము విని సురగణాము.
ఆ శబ్దము, ఆ బాణం యొక్క శబ్దానికి ఆ దేవతలందరూ కూడా పారిపోతున్నారు. ఇక మాత్రం తప్పకుండా అర్జునుని యొక్క శిరస్సును ఈ శరము ఖండిస్తుంది, ఈ బాణం ఖండిస్తుందని ఇక్కడ దుర్యోధనుడు నిశ్చయంగా అంటే తప్పకుండా ఈ బాణం తప్పిపోదని అతని మనసు లోపల ఇట్లాంటిగా అనుకుంటున్నాడు.
పాండవ సేనా భయకంపమున ప్రార్థింతురు జగత్ప్రాణ పాండవ సేనా భయకంపమున కావు మీదాసుని కదా నమూనా పాండవ సేనా భయకంపమున.
పాండవులు, పాండవ సేన అక్కడ ఉన్నటువంటి రాజులందరూ కూడా చాలా భయపడి పారిపోయేటోళ్ళు ఇట్లాంటిగా పారిపోతున్నారు.
పార్తూనే గలము సరాగు నా శరాము తర్లా విపినాము నా మృగాము వ్యాధుడు గనిచను తద్విధానాము పార్తూనే గలము సరగు నా శరము.
ఆ అర్జునుని యొక్క తలను తప్పకుండా తీసేస్తుంది. వ్యాధుడు అంటే వేటగాడు, అడవి లోపల మృగమును అంటే జింకను ఇట్లాంటిగా కొట్టినప్పుడు ఎట్లాంటిగా అది ఉరుకుతుందో అదే మాదిరిగా ఈ బాణం వెళ్తున్నది అర్జునుని మీదకి.
అతి వేగంబునను బాణంబు రాగాను రథాశ్వంబు అరగించే విజయామకూటంబు అతి వేగంబునను బాణంబు.
ఆ కర్ణుడి పెట్టిన బాణం చాలా వేగంతో వస్తున్నది. అది చూసినటువంటి పరమాత్ముడు తన కాలి చేత ఆ రథమును భూమి లోపలికి ఇట్లాంటిగా తొక్కిండు. అప్పుడు తొక్కితే
సునుమాకాశరము సనేనాక్షణము హరి విజయుని బహువిధాము కాపాడును కరుణాతో నిజాము. సునుమాకాశరము సనేనాక్షణము.
ఎప్పుడైతే కృష్ణ పరంధాముడు రథమును లోపలికి తొక్కిండో అప్పుడు ఆ అర్జునుని యొక్క కిరీటానికి వచ్చి తగిలింది. అప్పుడు ఆ పరమాత్ముడు ఏ విధంగా కాపాడాలనో అదే విధంగా ఆ బృహస్పతి ఇంద్రులు మాట్లాడుకున్న విధంగానే, బృహస్పతి తెలిపిన విధంగానే అర్జునుడిని ఆ పరమాత్ముడు కాపాడిండు అక్కడ.
కానీ హరి మాయా కర్ణుని కాయా కంపాము నాననే కురురాయ జయలక్ష్మి పాండవులాదాయ కని హరి మాయా.
దుర్యోధన ఆ పరమాత్ముని కరుణ వలన ఆ రథం అణించబడ్డది. అప్పుడు అక్కడ అర్జునుడు బతికిపోయాడని ఇట్లాంటిగా ఆ దుర్యోధనతోటి అంటున్నారు.
ఇక బౌరణము చేసి నా ఫలము తోసాదు ముందర నిజాము. ఇక బౌరణము చేసిన ఫలము పాయాను ఆ కరము నా బౌశరాము జయలక్ష్మి పాండవులాదాయ.
దుర్యోధన ఎంత చేసినా కానీ తప్పకుండా ఈ యుద్ధరంగం లోపల నువ్వైతే గెలవు, గెలిచేది పాండవులే అని ఇట్లాంటిగా అక్కడ జరిగిందని సంజయుడు ధృతరాష్ట్రునికి ఈ విధంగా తెలియజేసిండు. ఈ తర్వాయి భాగాన్ని మనం మరో వీడియోలో తెలుసుకుందాం. ప్రేక్షకులందరికీ నమస్కారం. అంతవరకు సెలవు.